Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రభు మనల్ని ప్రేమించి మన గొప్ప ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి ఉండాలని మనందరికీ అనుగ్రహించాడు. కాబట్టి ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ప్రతిదినము కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మనం ధ్యానించి వాటిని అనుసరించి మనం జీవించడానికి చక్కని ఆసక్తిని మనం కలిగి ఉందామండి. ఈ లోకంలో వ్యర్థమైనటువంటి వాటి యందు మనం ఆసక్తి కలిగి ఉండి వాటిని అనుసరించి జీవించడం వల్ల మనకి మేలు ఆశీర్వాదం కాదు, కానీ పరసంబంధమైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు తెలియచేసేటువంటి పరిశుద్ధ గ్రంథంలోని మాటల్ని మనం గ్రహించడం, వాటిని అనుసరించి జీవించడం మనకి ఎంతో ఆధ్యాత్మికంగా మనకి బలాన్ని చేకూరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనల్ని ఇచ్చి ఉన్నతమైన స్థితిలో మనల్ని మన కుటుంబాన్ని నిలబెడుతూ ఉంటుందండి. చూడండి, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును. హల్లెలూయా. నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును. మేలు ఎలాగ మనం అనుభవిస్తామండి? ఏదైనా ఒక కష్టమైనటువంటి పని చేస్తే, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేస్తే ఆ వచ్చినటువంటి జీతాన్ని బట్టి మనం మేలు అనుభవిస్తూ ఉంటాం కదా. అయితే ఒకని నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించునని కూడా లేఖనం సెలవిస్తూ ఉన్నది. అంటే నోటి ఫలము చేత అంటే నోటిలో నుంచి వస్తున్నటువంటి మాటలు కూడా మనకి ఫలాలను ఇస్తూ ఉంటాయి. మంచి చెట్టు నాటామనుకోండి, తీపి వృక్షాలని, తీపి ఫలాలను ఇచ్చేటువంటి వృక్షాన్ని మనం నాటితే దాని నుంచి మనం తీపి ఆ పండ్లు మనం కోసుకుంటూ ఉంటాం. వాటి ద్వారా తిని మనం మేలు పొందుకుంటాం, తృప్తి పొందుకుంటాం. అదే ఆ విత్తనాలు, ఆ చేదు కలిగినటువంటి విత్తనాలు కనుక నాటినట్లయితే ఆ యొక్క వృక్షం నుంచి ఏ ఫలాలు మనం కోసుకుంటామంటే చేదు వృక్ష చేదు ఫలాలు మనం కోసుకుంటూ ఉంటాం కదా. వాటిని బట్టి మనకేం కలగదంటే మేలు కలగదు. అలాగే మనం నోటి నుంచి వచ్చేటువంటి మాటల్ని బట్టి మనం మేలు పొందుకుంటామా కీడు పొందుకుంటామా అని కూడా నిర్ణయించబడుతుంది అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మనం ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం. అది కుటుంబస్తులతో కానివ్వండి, మనం ఉద్యోగాలు చేసేటువంటి ప్రాంతాల్లో, చదువుకునేటువంటి ఆ స్కూల్స్లో, కాలేజ్లో, ఆ వెళ్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా మనం ఏదో ఒక మాటలు మాట్లాడుతూనే ఉంటాం.
మనం సాయంకాలం కనుక ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈరోజు నేను ఎన్ని మాటలు మాట్లాడాను అని ఆలోచన చేస్తూ ఉంటే ఎన్నో వేల మాటలు మనం మాట్లాడి ఉంటాం. అయితే ఆ మాటల వలన మనం మేలు పొందుకుంటామా కీడు పొందుకుంటామా అని మాట్లాడే ప్రతిసారి కూడా మనం ఆలోచన కలిగి మాట్లాడాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. కొంతమంది వారి నోటి మాట ద్వారా ఏదో ఒకటి మాట్లాడుతూ అంట చెడు ఫలాలు పొందుకుంటూ ఉంటారంట. దాని ఫలం ఎవరు అనుభవిస్తారండి? ఏ నోటి నుంచి వచ్చిన మాటలు వారే కదా అనుభవించేది. ఏ చెట్టు చెడు విత్తనాలు నాటితే దాంట్లో నుంచి చెడు ఫలాలు వస్తూ ఉంటాయి. అలాగే ఏ నోరు చెడు మాటలు పలుకుతుందో ఆ ఆ యొక్క ఆ మనిషిని యొక్క జీవితం ఎలా ఉంటుందంటే మేలు కాకుండా కీడు పొందుకునేటువంటి అనుభవం ఉంటుంది. చూడండి, మూడో వచనంలో తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును, ఊరు కనుక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. తన నోరు కాచుకునేవాడు తన్ని కాపాడుకుంటాడంట, ఊరకనే మాట్లాడేవాడు ఏం తెచ్చుకుంటాడంటే నాశనం తెచ్చుకుంటూ ఉంటాడు. అవసరమైనప్పుడే మనం మాట్లాడే వారంగా ఉండాలి. నిజంగా కొంతమందిని చూస్తూ ఉంటే ఊరకనే ప్రతిసారి వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా, ఈ విషయం వారికి సంబంధించిందైనా సంబంధించింది కాకపోయినా కూడా వారు ఏం చేస్తూ ఉంటారంటే మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంటారండి. కానీ ఒకానొక సమయం అందు ప్రతిదానికి కూడా దేవుని సన్నిధానంలో మనం లెక్క చెప్పవలసిన అవసరత ఉంది. మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినాన లెక్క చెప్పాలని ఆ లేఖనం సెలవిస్తుంది. చూడండి, పదవ అధ్యాయంలో కూడా మనం చదువుకున్నట్లయితే నీతిమంతుని పదకొండవ వచనంలో నీతిమంతుని నోరు జీవపు ఊట అంటున్నాడు. కాబట్టి మనం నీతిమంతులంగా ఉంటే వారి నోరు ఎలాంటిదంటే జీవపు ఊట. ఎప్పుడు కూడా అది ఏం చేస్తూ ఉంటుందంటే, ఊట అంటే ఇప్పుడు ఒక ప్రాంతంలో నీరు వస్తూ ఉందనుకోండి, ఎప్పుడు కూడా అక్కడ ఏమంటూ ఉంటారంటే ఇది ఎప్పుడు ఊరుతానే ఉంటుందండి, ఈ యొక్క ప్రదేశం నుంచి నీరు తీసే కొద్దీ వస్తానే ఉంటుంది. అలాగే నీతిమంతుని నోరు జీవపు ఊట అంటే వచ్చేటువంటి ప్రతి మాట కూడా ఫలిస్తుంది, జీవింప చేస్తూ ఉంటుంది, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అని ఆ దేవుని లేఖనం సెలవిస్తుంది. అంతేకాకుండా మరో మాట మనం చదువుకున్నట్లయితే పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. హల్లెలూయా. చూసారా, ఒకని నోటి ఫలము చేత వాళ్ళు తృప్తిగా మేలు పొందుకుంటూ ఉంటారంట. మేలు పొందుకుంటారని లేఖనం సెలవిస్తుంది. అంతేకాకుండా తృప్తిగా మేలు పొందుకుంటూ ఉంటారండి. కొన్నిసార్లు అంటూ ఉంటారు కదా కొంతమంది, ఒక కొద్ది మేలులు పొందుకున్నాం కానీ ఇంకా అంత సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా అంత తృప్తి లేదు అని అంటూ ఉంటారు కదా. అంటే సంపూర్ణమైన మేలులు పొందుకున్నప్పుడు వాళ్ళ హృదయం ఏమవుతూ ఉంటుందంటే తృప్తిగా ఉంటుంది, ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క నోటి నుంచి వచ్చేటువంటి మాటలను బట్టి ఎలా ఉంటుందంటే ఒకరు తృప్తిగా మేలు అనుభవించేటువంటి ఆశీర్వాదం కూడా వాని నోటి ఫలము చేత వస్తూ ఉంటుందంట. ఒక నో మన నోరుని ఒక్కటి మనం కాచుకుంటేనండి మనం ఎన్ని ఆశీర్వాదాలు మనము తెచ్చుకుంటూ ఉంటాం కదా. కోపంలో మాట్లాడేస్తూ ఉంటాం, ఆవేశంలో మాట్లాడేస్తూ ఉంటాం, బాధలో మాట్లాడేస్తూ ఉంటాం. మనకి రీజన్స్ అవసరం లేదండి. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు అలాగ మాట్లాడంటే కోపం అంటారు, ఎందుకు అలాగ మాట్లాడామంటే బాధ అంటారు. అలా ఏదో ఒక రీజన్ అలాగా చెప్తానే ఉంటారు. కానీ ప్రతి సమయంలో కూడా మనం మన నోటిని కాచుకుంటే మనల్ని మనం కాపాడుకునేటట్లేనండి. మనల్ని మనం కాపాడుకున్న వారం అవుతామంట. దేని నుంచి అంటే దేవుని యొక్క ఉగ్రత నుంచి, దేవుని యొక్క కోపం నుంచి, ఆ సమస్యల నుంచి, శోధన నుంచి, పరిస్థితుల నుంచి. కొంతమంది బిడ్డలైతే ఒక సేవకుడిని బోడివాడ బోడివాడ అని యవనస్తులందరూ ఆ గేలి చేస్తూ ఉన్నారు, వ్యర్థంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి అవసరమా అండి యవనస్తులు వ్యర్థంగా అలాగ మాట్లాడుతూ ఉంటే సేవకుడు అన్నాడు కదా, వాళ్ళని శపించినప్పుడు ఎలుగుబంట్లు వచ్చి వాళ్ళందరినీ కూడా ఏం చేసేసిందంటే ఆ చంపేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ ఎవరితో మనం మాట్లాడినా కూడా వ్యర్థంగా మనం మాట్లాడకుండా మంచి మాటలు అవసరమైనటువంటి మేలు కొరకు మనం మాట్లాడుతూ ఉంటే అవి మనకేం చేస్తున్నాయి అంటే మేలుల్ని మనకి తెచ్చిపెడుతూ ఉంటాయి అంట. ఎందుకోసమంటే మనం అందరం ఆశపడేది మేలులతో నింపబడాలని, తృప్తిగా ఉండాలని. ప్రతి ఒక్కరు కష్టపడేది కూడా అందుకే కదండి. ఎందుకోసమంటే మేలు పొందుకోవాలి అని. మరి మనం కష్టపడేది కష్టపడతా మన నోటి ద్వారా ఎందుకు పోగొట్టుకోవాలి? మన నోటి ద్వారా ఎందుకు మనం ఆ సమస్యల్ని పెంచుకునే వారంగా ఉండాలి? మన నోటి ద్వారా ఎందుకండి అంతా? కొంతమంది అన్ని ఆశీర్వాదాలు వస్తే ఇంకా ఎవరిని కూడా ఏం చేయాలంటే ఆ లెక్క చేయనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అన్ని పరిస్థితులు బాగుంటే అంతా ఇక నా ద్వారా నేనే అనేటువంటి విధానం కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకే అర్థం కాదు. అట్టి స్థితిలో మనం ఉండకూడదు. కానీ అబ్రహాము ఎంతోమంది భక్తులండి. మరి ఎంత ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, వారు ఉన్నత స్థితిలో ఉన్నా, కొన్నిసార్లు ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కష్ట సమయంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా వారి నోటి మాట ద్వారా ఆ దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి ఆ అవమానకరంగా ఎక్కడ వాళ్ళు మాట్లాడలేదు. కాబట్టి అలాగా మనం జీవించడానికి, మనం తద్వారా మేలు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమె ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఒకని నోటి ఫలం చేత మనుషుడు మేలు పొందుకున్నాను సెలవిస్తున్నావు. నీతిమంతుని నోరు జీవపు ఊట అంటున్నావు ప్రభా. అంతేకాకుండా యవ్వని క్రియల ఫలములు పొందుకుంటారంటున్నావు. నోటి మాటను బట్టి తృప్తిగా మేలు అనుభవిస్తారంటున్నావు. ఎన్నో మాటలు నాయన మరి పరిశుద్ధ గ్రంథం ద్వారా మీరు మాకు తెలియజేస్తున్నారు. కాబట్టి మా నోటిని మేము కాచుకుంటూ మేము తృప్తి కలిగి మేలులు పొందుకోవడానికి సహాయం చేయండి. నీ బిడ్డలమైనటువంటి మేము మేలులు అనుభవించడం నీ చిత్తమయ్యా. దానికి ఆటంకంగా అడ్డంగా అడ్డుగా ఉన్న వ్యర్థమైన ప్రతి మాట ఇప్పుడే ప్రతి ఒక్కరి నోట నుంచి యేసు నామములో మీరు తొలగించండి.
అయా, సమయోచితమైన జ్ఞానయుక్తమైన మాటలు, మేలు కలిగించే మాటలు ప్రతి ఒక్కరి నోట మీరు మీరు ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.